మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం రోజున మందమర్రి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు నిర్వహించారు. మందమర్రి పట్టణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు సకినాల శంకర్ ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలను మందమర్రి పట్టణంలో నిర్వహించడం వారి ఆశయ సాధనం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని తీర్మానం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఈరోజు మందమర్రి మార్కెట్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద సామాజికవేత్త గౌరవ జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలను అత్యంత ఘనంగా మందమర్రి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని కులాల సముదాయంలో నిర్వహించుకోవడం అభినందనీయం. ఈ సమావేశానికి హాజరైన బీసీ సంఘం నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బీసీ సంక్షేమ సంఘం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి మన జ్యోతి బాపురావు పూలే. వారి వర్ధంతి వేడుకలను మందమర్రి పట్టణంలో నిర్వహించుకోవడం, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది.